హాయ్. హలో ఫ్రెండ్స్, నేను మరొక vlog మీ ముందుకైతే వచ్చేసాను. ఇక్కడైతే నేను ఈరోజు three P M to nine P M ఏమేం పనులు చేసుకుంటాను, పిల్లల్ని ఎలా Manage చేస్తాను, ఇంట్లో పనులు కానీ ఇలాంటివన్నీ మీకు చూపిస్తాను. ఇప్పుడైతే ఒక త్రీ థర్టీ అట్లా అయినట్టుంది. ఇంకా వాడిని తీసుకొని పాపనైతే పిలుచుకోరావడానికి స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ నేను వాడి నామాలు చూపిస్తాను, అందుకని ఇద్దరం కలిసి నవ్వుతా ఉన్నాం అన్నమాట. ఆ నామాలు వచ్చి వాళ్ళ నాన్న పెట్టాడు, ఏదో పెళ్లి కొడుకులాగా తయారు చేసినాడు. ఇంక ఇక్కడైతే వీడు ఈ మ్యాట్ల సంగతికి వస్తే ఏదన్నా ఇట్లా ఫోల్డ్ చేసి పెడితే మాత్రానికి వాడికి నచ్చిందన్నమాట. క్లీన్గా సర్దేసి మళ్ళీ పోతా ఉంటాడు. వీడైతే ఎప్పుడెప్పుడు సంకనెక్కుదామా అని కాసుకొని ఉంటాడనమాట. ఆల్రెడీ ఎక్కేశాడు. కిందకి పెడితే మాత్రమే అసలు నడవడనమాట. ఎత్తుకో ఎత్తుకో అనేసి నా చుట్టూ తిరుగుతూనే ఉంటాడు. ఇంకా తప్పదు కదా అనేసి నేను కూడా ఎత్తుకుంటాను. ఇంకా కాసేపు నడవరా అంటే వాడికి ఏబీసీడీలు వన్ టూ త్రీలు వాడికి చెప్పిస్తూ నేను కూడా చెప్పుకొని రావాలన్నమాట. వాడికే కాదు పనిష్మెంటు, నాకు కూడా. ఇంక ఇక్కడ చూసారంటే సగానికి సగం మంది అప్పటికే వచ్చి ఆడవాళ్ళు అయితే బతక్కని వేస్తూ ఉంటారు రోడ్లలో. ఇంకా మనమైతే ఇంకా వాళ్ళతో బతక్కని వేయలేము, ఎందుకంటే నాకు తమిళ్ రాదు కాబట్టి. ఇంకా సరే అనేసి నేను కూడా డైరెక్ట్గా ఇంకా గేట్ దగ్గరికి వెళ్ళి పిలుచుకోవచ్చేయడానికి రెడీగా అక్కడ వెయిట్ చేస్తూ ఉంటాను. అక్కడ చూడండి, ఇంక నాకు ముందు ఎంతమంది అయితే వెయిట్ చేస్తూ ఉంటారో. అక్కడ వాచ్మెన్ ఉంటాడు కాబట్టి అందరినీ ఆపేస్తాడు. కరెక్ట్గా ఇంకా బెల్ కొట్టే టైంకి అయితే లోపలికి పంపిస్తారనమాట. ఇక్కడికి లోపలికైతే పంపించేశారు. ఇప్పుడు ఇంక అందరం ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తూ ఉంటాము, ఎందుకంటే ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ అనమాట. ఫైవ్ మినిట్స్ దాటేస్తే ఇంకా ప్రేయర్ చేపిస్తారు. ఆ ఫైవ్ మినిట్స్ నిల్చుకొని ఉండాలి కదా, అదేదో క్రిస్టియన్స్ లాగా అనిపిస్తుంది నాకైతే ఆ ప్రేయరు. ఇంకా దాన్ని తప్పించుకోవడానికి ఫాస్ట్గా అయితే వెళ్ళి పిలుచుకోవచ్చేసామన్నమాట. ఎప్పుడు కానీ ఎప్పుడైనా ఒకసారి అయితే ఆ ప్రేయర్ కూడా నేను కూడా దొరికేస్తాను. ఇంకా బ్యాగు పాపని అన్నిటినీ ఇంకా ఎత్తుకొని నిల్చుకొని ఉండాలన్నమాట ఆ ప్రేయర్ అయ్యేంత వరకు. ఇక్కడ చూడండి, ఇక్కడ ముందరైతే ఫస్ట్ స్టాండర్డ్ పిల్లలందరినీ ఇట్లా నిలబెడతారు. మిస్ అక్కడే ఉంటారు. ఇంక చెప్తే ఇంక పాపని పంపిస్తారు, అంతవరకు పంపిరన్నమాట. అది పేరెంట్స్ వెళ్తేనే పంపిస్తారు, ఇంకా వేరే వాళ్ళు అయితే పంపరన్నమాట. అందుకనేసి నేను కానీ వాళ్ళ నాన్న కానీ ఇంక పోయి పిలుచుకో వస్తాము. ఇంక అప్పటికే ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేయమ్మా వచ్చేయమ్మా అనేసి లాక్కొని పోతా ఉన్నాను అనమాట. మార్నింగ్ టైంలో అయితే ఇక్కడికి ఆపేస్తారు, పేరెంట్స్ని లోపలికైతే అలో చేయరు. ఇక్కడ నుంచి పిల్లోళ్ళు లంచ్ బ్యాగు బ్యాగ్ తీసుకొని పోవాలి. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే లోపలికైతే అలో చేస్తారు. ఇంకా సింగిల్గా పిల్లోళ్ళు కనుక వెళ్తే కనుక ఇక్కడ పీటీ సార్ కానీ వాచ్మెన్ కానీ ఇంకా వాళ్ళని పంపరు. ఎవరైనా పేరెంట్స్ తెలిసిన వాళ్ళు ఉంటేనే పంపిస్తారనమాట. ఇదొక మంచి గుడ్ క్వాలిటీ కదా స్కూల్కి అయితే.
ಬ್ಯಾಗ್ ಕೊಡು, ನಿನ್ ಕೈಗೆ ಆಗಲ್ದ. ಇಂದಮ್ಮ ಬ್ಯಾಗ್ ಕೊಡು ರಾಜ, ನಿನ್ ಕೈಗೆ ಆಗಲ್ಲ.
ఇక్కడైతే బ్యాగ్ నేనే వేసుకుంటాననేసి ఓ ఊపేస్తా ఉంది. ఇంకా అమ్మాయి నడిచేదే కష్టము, నన్ను పట్టుకొని నడుస్తుంది. ఇంకా బ్యాగ్ ఇచ్చేస్తే ఇంక మరీ కష్టం కదా, అందుకనేసి నేను ఇంకా గట్టిగా అరుస్తూ ఉంటే ఇచ్చేసింది లాస్ట్కి అయితే.
Why Darshika? అయ్యో అదుకా అయ్యో.
ఈ పిల్లోళ్ళది ఈగో స్టేజు, అలాగే కొట్టుకునే స్టేజ్ కదా. ఒకరి మీద ఒకరికి కోపాలు, ఈర్ష్యలు లాంటివి ఉంటాయి కదా. ఈ స్టేజ్లో కూడా వీళ్ళు ఇట్లా ఒకరి మీద ఒకరు ప్రేమ చూపించుకోవడము, ఇట్లా ఒకరికి ఒకరు హెల్ప్ చేయడం అంటే చూస్తూ ఉంటే నాకే చాలా ఇష్టంగా అనిపిస్తుంది, చాలా ముచ్చటేస్తుంది కదా ఇట్లా చూస్తూ ఉంటే. అదృతు ఇంత బిల్డప్ ఇచ్చాడా, ఇంక వాళ్ళ అక్కకి సాక్స్ మొత్తం తీశాడు కదా. ఇంకా లాస్ట్కి అయితే వాడికి షూలు తీయడం రాదనమాట, వాడికి వాడైతే తీసుకోలేడు. ఈ విషయంలో అయితే పాప ఎప్పుడు హెల్ప్ చేస్తూ ఉంటుంది. ఇంకా వాడు కొట్టుతాడు ఫుల్గా పాపనైతే, ఇంకా పాపనే సైలెంట్ అయిపోతుంది, ఎప్పుడు కొట్టదు తిప్పి. ఇంకా మేమేమన్నా అంటామేమో అనేసి భయంతోనే ఇంకా సగంకి సగం అయితే ఇంకా సైలెంట్ అయిపోతుంది. అమ్మయ్య ఇంటికైతే వచ్చేసామండి. ఇంకా రొటీన్గా ఇంకా పాపకి డ్రెస్సులు మార్చడము ఇలాంటివి ఉంటాయి కదా. ఆ రోజు వేరే, వెనస్డే వేరే కదా, ఇంకా డ్యాన్స్ క్లాస్ వేరే ఉంటుంది. ఇంక పిలుచుకొని పోవాలి ఫాస్ట్గా. ఇంకా ఇక్కడైతే పాప రెగ్యులర్గా స్కూల్ నుంచి వస్తానే ఇంకా లంచ్ బ్యాగ్ మొత్తం రిమూవ్ చేసి షింక్లో పడేస్తుందండి. ఇట్లా చిన్న చిన్న పనులు అయితే తన దగ్గర చేపిస్తాను. అది తన నేర్చుకోవాల్సిన పనులే కదా, తను చేయాల్సిన పనులే. ఇక్కడ స్నాక్స్ టైం కదా, ఇంకా స్కూల్ నుంచి వస్తేనే పాపకి బాబుకైతే స్నాక్స్ పెట్టేస్తాను. ఇది కొంచెం పుల్లగా ఉందేమో కానీ ఇంక వాళ్ళు తినలేకపోయినారు, ఇంక వేరే స్నాక్స్ అయితే ఇచ్చాను అనమాట. ఇక్కడ ఏదో మిగిలిపోయిన గులాబ్ జామున్ ఉంటే తను తింటా ఉంది. వీడు స్కూల్ నుంచి వస్తానే ఇట్లా స్నాక్స్ కోసం వెతుకుతూ ఉంటాడు. ఎందుకో కానీ వీడు నా కిచెన్కి వస్తేనే నాకు చాలా భయం అనమాట. ఏం స్నాక్స్ అడుగుతాడో, ఇంకా ఇంకా ఏం కావాలంటాడో ఏం వద్దంటాడో అర్థం కాదు కదా, నాకు కొంచెం భయం అనమాట. స్నాక్స్ అయితే తింటానే ఉంటాడు కంటిన్యూస్గా. ఇంకా వాడు గ్రేప్స్ వద్దంట, ఇంక వేరే బిస్కెట్స్ ఏదో ఇస్తే మళ్ళీ తిన్నాడులేండి.
Juice, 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 juice. Da, juice, juice. అది సేచితే గులాబ్ జామ్. ఏయ్.
ఇంకా నేను కొద్దిసేపు ఫోన్ లాంటివి చూసుకొని కూర్చొని నేను కొంచెం స్నాక్స్ తినుకుంటూ ఇంకా పాలైతే పెట్టేస్తాను. పిల్లోళ్ళకి పాలు కావాలి కదా. ఇంకా ఆల్రెడీ షింక్ నిండా పాత్రలు అయితే పడిపోయింది. ఇంకా పిల్లోళ్ళు ఇంట్లో ఉంటే గ్లాసులు, ప్లేట్లు, స్పూన్లు లాంటివి ఎక్కువ చేస్తూ ఉంటారు కదా. ఇంకా ఒక రోజుకైతే నేను ఒక మూడు నాలుగు వాయిలుగా పాత్రలు అయితే కడుగుతూనే ఉంటాను.
ఇంక ఇక్కడ పక్కన అయితే పాలు పెట్టేసి ఇంకా పాత్రలో కడిగినవన్నీ తీసి పక్కన పెట్టేస్తూ ఉంటాను.
తెగిమా.
ఇంకా పాత్రలు మొత్తం కడగాలి కదా. ఇంకా పాలైతే తక్కువ ఉంది కదా, అది కొంచెం వేడి చేసుకొని నేను ఇక్కడ ఇంకో ప్యాకెట్ని అయితే కట్ చేసి కాంచుకుంటున్నాను. ఇంకా పిల్లలకి కావాలి, డ్యాన్స్ క్లాస్ ఉంది కదా, అందుకని కొంచెం ముందుగానే పాలైతే ఇచ్చేస్తాను పిల్లోళ్ళకి. ఇక్కడ నాకెందుకు అలవాటు, పాల ప్యాకెట్ కడిగి తర్వాత నేను కట్ చేసి పోసుకుంటాను. ఇంకా అట్లే పోసుకుంటే నాకెందుకో ఒక మాదిరిగా ఉంటుందన్నమాట. అందుకనేసి ఇంకా పాలైతే నేను టీనో కాఫీనో పెట్టుకొని తాగేస్తాను. ఈ నందిని పాల ప్యాకెట్లో చూడండి ఎంత ఫ్యాట్ ఉంటుందో మీకు చూపిస్తాను, మీకు కనిపిస్తుంది కదా. ఇంకా బాగుంటుందన్నమాట. నేను ఈ హాఫ్ లీటర్ ప్యాకెట్స్నే యూస్ చేస్తాను. ఇంకా అది కూడా ఎందుకు వేస్ట్ చేయడం అనేసి ఇంక దాని లోపల నీళ్ళు కొంచెం ఇట్లా పట్టుకొని ఇట్లా క్లీన్గా కడిగి పోసుకుంటా ఉంటాను. నాలాగే మీరు కూడా చేస్తూ ఉంటారు కదా చాలామంది. ఇప్పుడు మీరు కూడా నవ్వుకుంటున్నారు కదా నన్ను చూసుకొని. ఇంట్లో పనులేమో కానీ ఇక్కడ పిల్లోడిని మేనేజ్ చేయడం అంటే చాలా కష్టమైన పని కదా. ఇంకా మన చుట్టూనే ఉంటారు, ఇంకా తప్పదు. ఇంకా ఇంక నేను ఒక్కటే ఉంటే కనుక నాకు కొంచెం కష్టం అనిపిస్తుంది. ఇంక ఇంట్లో పనులు ఎక్కువ ఉన్నప్పుడు ఇంక వాడికి ఏదైనా యాక్టివిటీ కానీ లేకపోతే టీవీ కానీ పెట్టించేస్తే ఇంక వాడి పాటికి వాళ్ళు ఉంటారన్నమాట. ఇంకా ఒకరి మీద ఒకరు చాడీలు చెప్పుకునేది, కొట్టుకునేది, ఇలాంటి పనులన్నీ ఉంటాయి కదా. అప్పుడే మనకి ఫుల్ బీపీ అయితే రేంజ్ అయిపోతుంది. ఇంకా అదృత్ అయితే ఎవరి మాట వినడు. ఇంకా పాప ఏదైనా పెట్టిమ్మంటే అస్సలు వినడనమాట. ఇంక నాకు నచ్చింది కూడా పెడితే కూడా వినడు. వాడికి ఏది కావాలో అదే పెట్టిస్తేనే చూస్తాడు. ఇంక తప్పదు కదా, ఇంకా మారుస్తూనే ఉండాలి. వీడు ఎక్కువగా ఏబిసిడీలు వన్ టూ త్రీలు ఇలాంటివి చూస్తూ ఉంటాడు. అది కూడా నచ్చితేనే చూస్తాడు, నచ్చకపోతే కనుక ఇంకా వచ్చి సతాయిస్తూ ఉంటాడు అనమాట, ఇది కావాలి అది కావాలి అనేసి. ఇంకా ఇక్కడ చూస్తే గ్రేప్ వాడు అసలు తినలేదు. ఇంకా నేనే ఇంకా వస్తా పోతా తిరుగుతూ ఉంటే ఒక్కొక్కటి తినుకో అన్నాను అనమాట. ఇక్కడ పక్కన పాలు పెట్టేసి ఇంకా ఇంకో పక్క అయితే పాత్రలు మొత్తం క్లీన్ చేసేసాను అనమాట. ఇప్పుడు షింక్ కూడా క్లీన్గా కడిగేస్తాను అప్పటికప్పుడే, లేకపోతే మళ్ళీ స్మెల్ వచ్చేస్తుంది కదా షింక్ క్లీన్గా లేకపోతే. ఇక్కడ నేను షింక్ క్లీనింగ్ అయితే ఒక స్టీల్ నార ఉంటుంది కదా, ఆ స్టీల్ నారతో క్లీన్గా కడిగేస్తే క్లీన్ అయిపోతుంది అనమాట. దా దానికోసం సపరేట్గా బ్రష్ లాంటివి ఏం కొనలేదు. ఇంకా స్టీల్ నారే బెటర్ అనిపించింది నాకైతే, అందుకనేసి దాంతోనే క్లీన్గా కడిగేస్తాను. ఇంకా పాలు అయితే ఇంకా ఆల్మోస్ట్ ఇంకా కాగిపోస్తుంది కదా, ఇంకా పాలు కొంచెం మార్పిచ్చేసి ఒక గిన్నెలోకి పోసుకొని పిల్లలకైతే పాలు ఇచ్చేస్తాను ఈవినింగ్ టైంలో. ఈరోజు నేను three P M to nine P M పనులు చూపిస్తున్నాను కదా, ఎంత బిజీగా ఉంటామో కదా, నాలాగే మీరు కూడా ఇట్లే ఉంటారు కదా. ఇక్కడైతే కాఫీ పొడి అయిపోయిందన్నమాట, అందుకనేసి కొత్త ప్యాకెట్ తీసుకున్నాను కదా మొన్న, అది ఓపెన్ చేస్తూ ఉన్నాను. మా హస్బెండ్ ఉంటే కనుక టీ అయితే కంపల్సరీ పెడతాము. ఇంకా ఈవినింగ్ టైంలో లేనప్పుడు నేను కాఫీ తాగుతాను అనమాట. ఒక పూట టీ, ఇంకో పూట కాఫీ. ఎన్ని డైటింగ్లు చేసినా ఏం ఏం చేసినా టీ కాఫీ లేనిదే అస్సలు గడవదు కదా మనకైతే. మనకంటే కాదు కానీ నాకు మాత్రం అనమాట. ఇక్కడ నాకు పండ్లో పని ఇంకా ఫేస్ ప్యాక్ ఏదైనా పెట్టుకుందాం అనేసి గుర్తొస్తే ఇంకా శనగపిండి, పాలు, పసుపు, ఇట్లే కొంచెంగా ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ ఉంటుంది కదా, దాన్ని వేసుకొని మిక్స్ చేసుకొని ఇంకా ఫేస్కి అప్లై చేసుకుంటే ఫేస్ అనేది చాలా స్మూత్గా అలాగే చాలా బాగా గ్లోగా కనిపిస్తుంది. ఇది నేను ఎప్పుడైనా పెళ్ళిళ్ళో ఫంక్షన్స్ లాంటివి ఉంటే కంపల్సరీగా పెడతాను అనమాట. ఇంకా బయటకు వెళ్ళి ఫేషియల్స్ లాంటివి చేసుకోవాలంటే మనకు డబ్బులు బొక్క కదా, ఎందుకు ఇంట్లోనే చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు.
ఇక్కడ ఎండ బాగా కొడతా ఉందన్నమాట. ఈవినింగ్ టైంలో సన్లైట్ భలే వస్తూ ఉంది. ఇంకా సన్లైట్లో నిల్చుకొని ఇటు పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా కాసేపు ఒక one hour half an hour దాకా కొంచెం ఆరి ఆరిపోయిన తర్వాత తర్వాత ఫేస్ వాష్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట ఫేస్ అనేది. ఇంకా వీడైతే ఫస్ట్ టైం పెట్టుకున్నప్పుడు ఇంతకు ముందు ఒకరోజు చాలా భయపడ్డాను అనమాట. పోయి పోయి దాముకుంటానే ఉన్నాడు.
ಏನ್ ಬೇಕಾ?
ఇంకా నా వాయిస్ గుర్తుపట్టి తర్వాత వచ్చినాడు అనమాట.
ಆ?
ఇప్పుడు ఈరోజు ఏమైనా భయపడ్డాడేమో అనుకున్నాను, కానీ వాడికి అలవాటు అయిపోయింది.
ಏನ್ ಬೇಕಾ? ಏನ್ ಬೇಕಾ ಅಂತಂದ್ರೆ ಹ್ಮ್ ಏನ್ ಬೇಕಾ? ಏನಾ?
చూడండి అప్పటికే ఇంక మా వాడు ఇంకా స్టార్ట్ చేసినాడు. ఇంక ఏదో ఒకటి వీడికి ఇస్తా ఉన్నాడు అన్నమాట. వచ్చి చూపిస్తా ఉన్నాడు. ఏమంటే అక్కడ వచ్చి ఎండు ద్రాక్ష పెట్టాను అనమాట. ఇంకా ఎండు ద్రాక్ష కావాలంటే ఇంకా ఇంకా కరెక్ట్గా ఇంకా బాక్స్ని అయితే గుర్తుపట్టాడు. ఇంకా వాడికి ఒక ప్లేట్లో వేసిచ్చి తర్వాత ఇంకా ఒక స్పూన్ ఇస్తే తింటా ఉన్నాడు అన్నమాట. ఇంకా ఇందుకే ఇట్లే అనమాట. ఇంకా స్పూన్స్, ప్లేట్స్, గ్లాసులు ఎక్కువ పడతానే ఉంటుంది ఇంట్లో పాత్రలో, ఇంక తప్పదు కదా. ఇంకా మా వయ్యారి వచ్చి చూడండి, ఇంకా ఇట్లా స్క్రాఫ్లో కానీ ఓనిల్లో కానీ ఆడుకోవడం అంటే తనకు చాలా ఇష్టం అన్నమాట. ఇంక నేను కెమెరా పెట్టేలోపు సైలెంట్ అయిపోయింది. ఇక్కడ నేను మొహం కడుక్కొనేసాను. చూసారు కదా ఎంత గ్లోగా అనిపించిందో ఫేస్ అయితే. ఇంకా ఈవినింగ్ పనులు ఉంటాయి కదా, ఇంకా క్లీన్ చేసుకోవడము ఇలాంటివన్నీ క్లీన్ చేసుకొని ఇంకా పిల్లలకి పాలైతే అక్కడ పక్కన ఆర్పించాను. మీకు చిన్న టిప్ అయితే చెప్తానమాట. అదేంటంటే మామూలుగా మనం పిల్లలకి పాలిచ్చేటప్పుడు అది ఫాస్ట్గా ఆరదు కదా, ఇట్లా గిన్నెలో పోసుకొని ఆర్పించండి, చాలా ఫాస్ట్గా ఆరిపోతుంది. దయచేసి మీరు నీళ్ళలో మాత్రం పెట్టకండి. అట్లా నీళ్ళల్లో పెడితే గనక పిల్లోళ్ళకి నిమ్ము అనేది చాలా ఫాస్ట్గా చేరుతుందన్నమాట. నేను నాకు కూడా తెలియదు అనమాట. ఫస్ట్ ఒక వన్ ఇయర్ బ్యాక్ అయితే నేను కూడా నీళ్ళలో పెట్టేసి ఇచ్చేదాన్ని పిల్లోళ్ళకైతే. తర్వాత తర్వాత ఎవరో చెప్తే కానీ మళ్ళీ వినేసి చెప్ చేశానమాట. అంతకుముందు అయితే పిల్లోళ్ళకి కోల్డ్ ఫుల్గా ఊరికి ఊరికేనే వచ్చేది. ఇట్లా మామూలుగానే గిన్నెలో పోస్తే చాలా ఫాస్ట్గా ఆరిపోతుంది కదా, అందుకనేసి అట్లా చేయండి అందరూ కూడా. తెలిసింటే చేయండి, తెలియకపోతే నేర్చుకోండి. ఇంక ఇక్కడైతే పిల్లోళ్ళకి ఈవినింగ్ బ్రౌన్ షుగరు అలాగే బూస్ట్ అయితే ఇచ్చానమాట. మామూలుగా అయితే నాకు బూస్ట్ అలవాట్లేదు, ఇంకా అందరూ తిడతా ఉంటారు నువ్వు ఎప్పుడు పసుపు వేసి పాలు ఇస్తా అంటావు అనేసి. ఇంకొక పూట పసుపు, ఇంకో పూట అయితే బూస్ట్ అయితే ఇచ్చేసాను. ఇంక ఇక్కడ చూడండి మళ్ళీ వచ్చాడు వీడు. కిచెన్కి వస్తే నాకు ఏదో భయం అన్నమాట. ఇప్పుడు పాలు తాగే టైం కదా, అయినా కూడా విండనమాట, ఏదో ఒక స్నాక్స్ ఇస్తూనే ఉండాలి. ఇంక ఇక్కడ పదరా ఇంకా పాలు ఇస్తా అనేసి పాపకైతే ఇచ్చేసాను. ఇంక వీడు తాపేయాలంటే ఇంకొక హాఫ్ అన్ అవర్ కావాలి. ఇంకా ఒక్కొక్క గుటికి ఒక్కొక్క రైమ్ చేంజ్ చేస్తూ ఉంటే అప్పుడు తాగుతాడనమాట. అయినా కూడా వదలలేదు వీడు. ఇంకా ఏదో ఒకటి ఇంకా స్నాక్స్ ఇస్తే గానీ ఇంక ఊరుకోడు, ఇంకా తప్పదనేసి ఇంక పిల్లలకి ఇద్దరికి పాలైతే ఇచ్చేసాను. ఇక్కడ నేను కాఫీ కలుపుకుంటున్నాను. మార్నింగ్ అయితే టీ తాగాను కదా, ఇప్పుడు కొంచెంగా ఇట్లా షుగర్ వేసుకొని ఇంకా కాఫీ అయితే కలుపుకొని తాగేస్తాను. చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది కదా కాఫీ తాగడంలో కూడా. టీ కాఫీ అంటే పిచ్చే కానీ నేను మరీ ఎక్కువగా తాగను. మా టీ గ్లాసులు చూసారా చాలా చిన్న చిన్నగా ఉంటుంది. మాకైనా వేరే వాళ్ళు వచ్చినా ఈ గ్లాసులోనే ఇస్తానన్నమాట. తక్కువ తక్కువగా ఎక్కువ సార్లు తాగడం అలవాటు. ఇంట్లో ఇంట్లో కనుక ఒక్కటే ఉంటే రెండు సార్లు మాత్రమే తాగుతాను. ఇంకా బయట వెళ్తే లేకపోతే ఇంటికి ఎవరు వచ్చినా కూడా ఇంకా నా కోసమైనా పెట్టి ఇస్తా ఉంటాను అనమాట. ఇంతే అనమాట. ఈ గ్లాసులో కూడా నేను ఫుల్ అయితే తాగను, ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంటే తాగుతాను అనమాట. ఇంకా టీ కాఫీ అంటే ఇంకా హడావిడిగా తిరుక్కుంటూ వంట చేసుకుంటూ ఇలాంటి పనులు చేసుకుంటూ తాగాలంటే అసలు తాగినట్టు అనిపించదు కదా. కాసేపు tea time coffee time spend చేస్తేనే చాలా బాగుంటుంది కదా, అది నాకు ఇష్టం అన్నమాట. ఇంక ఇక్కడైతే పాపకి డ్రెస్ అయితే వేసేస్తాను, యూనిఫాము, డ్యాన్స్ క్లాస్ కూడా. ఇంకా మొహం కడుక్కోవచ్చేమంటే ఇంక బొట్టు పెట్టేసి, ఇంకా బొట్టు పెట్టలేదు, ఇంకా ఫస్ట్ తలదువేస్తా ఉన్నాను. ఇంకా తలదూపుతా అంటే ఇంకా మా వాడొస్తే ఇంక వాడికి దువ్వాలన్నమాట, చూస్తే ఇంక ఊరుకోడు. ఇక్కడ సహస్రాకి ఇట్లా పౌడర్ వేస్తా ఉంటే మేము ఎందుకు నవ్వుతున్నామంటే, మా నువ్వు మార్నింగ్ టైంలో పౌడర్ కొంచెం తక్కువ ఏమా అంటే, ఏమ్మా అంటే ఇంకా స్కూల్కి పోయేలోపు పే వచ్చింది పే వచ్చింది అనేసి వాళ్ళ ఫ్రెండ్స్ ఎంత కామెంట్ చేస్తారంటే, పే అంటే తమిళ్లో దెయ్యము, దెయ్యం వచ్చింది దెయ్యం వచ్చింది అంటా ఉంటారంట. అందుకనేసి నేను అన్నాను, నువ్వు పౌడర్ వేసినా వేయకపోయినా దెయ్యంలాగే ఉంటావులే అమ్మా అని నేను అంటా ఉన్నాను. ఇంకా ఇక్కడైతే ఇంకా పెద్దగా పెట్టాలి బొట్టు, ఇంకా డ్యాన్స్ క్లాస్ కదా, క్లాసికల్ డ్యాన్స్ కదా, ఇట్లా పొడుగ్గా పెడతాను. ఇంకా సైడ్లో వచ్చి కళ్ళకి ఇట్లా ఐలైనర్ పెడతాను అనమాట. ఇంకా ఐలైనర్ పెడితే ఇంకా వీడు ఊరుకోలేదు, నాకు పెట్టు పెట్టు అంటా ఉంటాడు. ఊరికట్లా చిన్నగా పెట్టాను, అది ఫుల్ నవ్వు వచ్చింది వాడికి, వాడు కావాలంటాడు. ఈ వయసులో వాళ్ళకి ఏం తెలియదు కదా, వాళ్ళు ఇంక వేరే వాళ్ళకి ఏం చేస్తే ఇంకా వాళ్ళకి అదే చేయాలి అదే ఇవ్వాలి కదా, ఇంక అందుకని అందరూ నవ్వుతా అన్నమాట. మేము నవ్వుతే ఇంక వాడు కూడా ఫుల్ హ్యాపీగా నవ్వుతా ఉన్నాడు. ఇక్కడైతే ఇక్కడ చూపిస్తాను చూడండి వాడిని, వాడికి ఎక్కువ పెట్టలేదు లేండి, చిన్న చిన్నగా పెట్టాను. అబ్బాయి కదా మళ్ళీ గుర్తుపడితే అందరూ నవ్వుకుంటారు అనేసి చిన్న చిన్నగా పెట్టాను అన్నమాట. అది నవ్వుకుంటే ఇట్లా చిన్న చిన్న హ్యాపీనెస్ చాలా బాగుంటుంది కదా లైఫ్లో. ఇక్కడ ఇంకా కొంచెం సేపు టైం ఉంటే ఇంకా మన డ్యాన్స్ వేస్తా అంటే డ్యాన్స్ అయ్యి అని చెప్తే ఇంకా తను వేస్తే ఇంక వాడు కూడా కాళ్ళు తిప్పుతా ఉంటాడు వాళ్ళ అక్కను చూసుకొని. ఇంతే అనమాట, వాడు ఇంకేం నేర్చుకోడు, ఇలాంటి మాత్రం నేర్చుకుంటారు. నేర్చుకునే నేర్చుకోడు అంటే అస్సలు నేర్చుకోడు. ఇంకా బాగుంటుంది కదా ఇట్లా చేస్తూ ఉంటే చాలా క్యూట్గా అనిపిస్తుంది ఇట్లా పిల్లల్ని చూస్తూ ఉంటే. ఇంకైతే స్టార్ట్అప్ అయినాము. ఇక్కడ ఇక్కడ వచ్చి సహస్ర వాళ్ళ ఫ్రెండ్ దర్శిక, ఇంకా తను తిన ఇద్దరిని పిలుచుకొని పోయేటప్పుడు నేను వెళ్తాను. ఇంకా ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్ వదులుతారు కదా, అప్పుడు దర్శిక వాళ్ళ అమ్మ వచ్చి ఇద్దరిని పిలుచుకో వచ్చేస్తుంది, ఇంటి పక్కనే వాళ్ళ ఇల్లు కూడా. ఇంకా ఈ వారం వచ్చి మేము నడుచుకుంటూ పోయేసేవాళ్ళం అనమాట. ఆల్మోస్ట్ రాను పోను ఒకటిన్నర కిలోమీటర్ వరకు అవుతుంది, కొంచెం దూరమే, ఇంక తప్పదు కదా. ఇంకా ఇలాంటి ఓవర్ యాక్షన్ చూస్తేనే నాకు కొంచెం మండుతుంది. ఇంకా పాప కూడా ఎంత బాగా వచ్చి ఇంక వాడిని ఇంకా ప్యాంపర్ చేసుకుని వెళ్తారు. ఇంకంతే అనమాట.
Bye bye bye.
వాడైతే లోపలికి వెళ్ళిపోయినారు. ఇంక మేము వచ్చేస్తా ఉన్నాము ఇద్దరం నడుచుకుంటూ. ఇంకా ఏదో వాడు నడవడలేండి, మళ్ళీ సంకనెక్కాలంటాడు కొద్దిసేపే అట్లా. ఇంకా ఇంటికి వచ్చేలోపు ఇక్కడ బట్టలు ఉంటే మార్నింగ్ ఉతికింది ఇంక తీసి పెడతాను. ఆల్మోస్ట్ మర్చిపోయాను నేను, ఇంకా వస్తాను ఇంకా గుర్తుకొచ్చి ఇంక తీసి పెడతాను. ఇంకా నైట్ డిన్నర్ వచ్చి అప్పటికే సిక్స్ థర్టీ అట్లా అవుతా ఉంది. ఇంక పాప వచ్చేలోపు రెడీగా వేడి వేడిగా రెడీ చేసి పెడితే ఇంక తినేస్తుందనేసి ఇంకా ఇక్కడైతే టమాటా చట్నీకి అయితే రెడీ చేసుకున్నాను. ఇంకో పక్క ఉడకబెట్టుకుంటూ పాత్రలు ఉన్నాయి కదా ఈవినింగ్ కడిగింది అవన్నీ తీసి పెట్టేస్తాను. ఇంకా తినేలోపు ఇంకా ఫుల్ పడిపోతుంది కదా పాత్రలు అంటే. ఇంకో పక్క దోశ పిండి రెడీ చేస్తా ఉన్నాను. ఇంకో పక్క అయితే దోశ పోసుకుంటూ ఇంకా చట్నీ అయితే మిక్సీ పట్టేస్తాను. అప్పటికే seven fifty to seven twenty అట్లా అయితే ఇంకా తను కూడా వచ్చేసింది. ఇంకా తన వ్యవహారం చూడండి ఎట్లుందో.
ఇంకా తప్పదు కదా, ఇంకా స్కూల్లోనూ డ్యాన్స్ ఉంటుంది, ఇంకా బయట కూడా డ్యాన్స్ పోయేసాడంటే ఇంకా మాత్రం పాపం టైర్డ్ అయిపోతుంది. ఇంతకు చెప్పలేదు కదా, పాపకి హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా అప్పటికే ఇంకా నెక్స్ట్ డే అనుకుంటా స్టార్టింగ్. ఇంకా తనని కూడా కొంచెం సేపు కూర్చోబెట్టి చదివించాలి కదా. తను వచ్చి ఇంకా డైరెక్ట్గా కాసేపు డ్రెస్ మార్చుకొని కాసేపు అట్లా అట్లా తిరిగేసి వచ్చి వంట రూమ్లో కూర్చోబెట్టుకొని చదివిస్తాను అనమాట. నాకు ఇంకో పక్క అయితే వంట పని అయిపోతుంది, తనకు చెప్పిస్తాను. ఇంకో పక్క అయితే వాడిని కొంచెం Manage చేసుకోవచ్చు కదా నేను ఒకే దగ్గర ఉంటే. మేమైతే almost seven forty seven thirty లోపే డిన్నర్ అయితే చేస్తాము. ఒక్కొక్క రోజు అయితే ఎయిట్ ఓ క్లాక్ అట్లా అవుతుంది, అది కూడా వాళ్ళ నాన్న ఉన్నప్పుడు. ఇక్కడ వాడికి దోశ వేసిస్తే వాళ్ళ అక్క వచ్చి ఇట్లా చిన్న చిన్నగా తుంచి తుంచి ఇస్తూ ఉంది. తను బుక్స్ తీసుకురావే అంటే ఇట్లా వేషాలు మాత్రం భలే వేస్తుంది. ఇక్కడ పాపకైతే కూడా డిన్నర్ పెట్టేశాను. ఇంకా తనని పక్కన కూర్చోబెట్టుకొని చెప్పించాలి కదా, ఇంకా ఎగ్జామ్స్ దగ్గరకైతే వచ్చేస్తా ఉంది. సహస్ర కొంచెం యాక్షన్స్ చేసిందనమాట. బుక్స్ తీయమ్మా చదువుకోమ్మా అంటే భలే టైం పాస్ చేస్తుంది. ఏమంటే నాకు బాత్రూమ్ వస్తుంది, నిద్ర వస్తుంది, ఆకలి వస్తుంది, నాకు ఈ నొప్పి ఆ నొప్పి అనేసి కొంచెం యాక్షన్లు చేస్తూ ఉంటుంది. ఇంకా నేను కూడా డిన్నర్ చేసుకున్న తర్వాత ఇంకా పాత్రలు అన్నీ ఇంక షింక్లో వేసుకుంటూ ఇంకా మొత్తం క్లీన్ చేసుకోవాలి కదా. ఇంకా తను డిన్నర్ చేసుకొని ఇంకా చదువుకొని కాసేపు ఇట్లా తిరుక్కొని టీవీ చూసుకొని ఆడుకుంటా ఉంది. ఇంకా అంతలోపు నేను ఇక్కడ క్లీన్గా స్టవ్ క్లీన్ చేసుకొని ఇక్కడ కింద ఫ్లోర్ మొత్తం క్లీన్ చేసుకొని పాత్రలు మొత్తం కడిగేస్తా ఉన్నాను. ఇంకా మార్నింగ్ అయితే మనకు చాలా రీఫ్రెష్గా స్టార్ట్ చేయొచ్చు కదా వంటలు కానీ, ఇంకా చాలా బాగుంటుంది కదా అట్లా చేసుకుంటే నైట్ మొత్తం. ఇంకా క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత ఏదైనా నానబెట్టుకోవాలంటే మార్నింగ్ సాంబార్కి ఇట్లాంటివి ఏమన్నా ఇక్కడ నానబెట్టేసుకుంటున్నాను. పెద్ద చనాదాలు అలాగే బఠానీ ఉంటుంది కదా, దాన్ని నానబెట్టుకొని పొద్దున్న మసాలా సాంబార్ చేద్దాం అనేసి నైట్ గుర్తొస్తే నానబెట్టుకున్నాను. ఇక్కడ చూడండి స్టవ్ అంతా క్లీన్ అయిపోయింది, షింక్ క్లీన్ అయిపోయింది, పాత్రలన్నీ క్లీన్గా కడిగి పెట్టేశాను కదా. ఎన్ని పాత్రలో కదా ఇంకా కడుగుతూనే ఉండాలి డే అంతా. ఇది ఒక నాకు పెద్ద టాస్క్ అన్నమాట పిల్లల దగ్గర. ఇంక ఈ అమ్మ అయితే ఇంకా సీర కట్టేసింది, ఇక్కడ సీర కట్టేసి డ్యాన్స్ చేస్తూ ఉంది. ఇంక వీడైతే ఇంకా ఈ వేషాలు వేస్తూ ఉంటాడు, నీళ్ళు కావాలి ఇది కావాలి అనేసి అన్నీ వాడి దగ్గరికి రావాలి. అట్లే కాకపోతే కూడా వాడి పనులు వాడు ఆల్మోస్ట్ చేసుకుంటాడు. పాప కన్నా కూడా కొంచెం బెస్టే అని చెప్పొచ్చు. ఏమైనా తాగినా కూడా ఇట్లా షింక్లో వేయడం కానీ, ఏమైనా అన్నం అలాంటివి తీసుకొచ్చి పెడితే కనుక తీసుకొచ్చి అక్కడ పక్కన పెట్టడం కానీ, ఇలాంటి చిన్న చిన్న పనులు అయితే అబ్బాయి కొంచెం పర్లేదు చేస్తాడు. ఇక్కడ నైన్ ఓ క్లాక్ అట్లా ఇంకా జీలకర్ర నీళ్ళు కొంచెం తాగడం అలవాటు అనమాట నాకు. కొంచెం గోరువెచ్చగా చేసుకొని ఇంకా అది పక్కన పెట్టేసుకొని ఇక్కడ పాలు నేను నైటే ఒకసారి కాంచి పెట్టేస్తాను. ఎందుకంటే నైట్ అంతా గ్యాప్ వస్తుంది కదా, మళ్ళీ మార్నింగ్ అయితే ఉండదనేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టాను. ఫస్ట్ మెయిన్ అయితే కాంచిన పాలు ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోను, ఇట్లా కాంచి కాంచి పక్కన పెడతా ఉంటాను. మేమైతే ఇక్కడ హాల్లో పడుకుంటాం కాబట్టి బెడ్ మొత్తం వేసేస్తాను. ఇంకో పక్క అయితే ఇక్కడ జీలకర్ర నీళ్ళు అనేది కొంచెం గోరువెచ్చగా అయింది కదా, ఇంకా తాగడానికి రెడీగా ఉంది. ఇంకా మా వాడైతే ఆ రోజు అన్నం సరిగా తినలేదు కాబట్టి ఇక్కడ నేను పాలు కొంచెం కలిపెట్టిస్తా ఉన్నాను. ఇంకా పాలు బ్రౌన్ షుగరు కొంచెం పసుపు అయితే వేసిస్తా ఉన్నాను. ఇంకా ఈ పాలు తాగడానికి చూడండి మా వాడు ఎన్ని ఎన్ని వేషాలు వేస్తాడో.
ఇంకా ఒక పక్క నవ్వు వస్తుంది, ఇంకో పక్క కోపం కూడా వచ్చేస్తుంది. ఇంకా తప్పదు కదా, వీళ్ళ దగ్గర అన్నీ వేగాల్సిందే. చూడండి ఈ మాదిరిగా ఉంటుంది మా వాడి వేషాలు. ఆ స్పూన్తో ఎన్నిసార్లు తాగితే ఆ గ్లాస్ ఖాళీ అవుతుంది చెప్పండి. ఇంకా తాపిస్తా అంటే కూడా అస్సలు తాగడు, ఇంకా వాడి స్టైలే వేరన్నమాట. ఇంతేనండి ఈ busy busy three P M to nine P M vlog అయితే ఇంతే. ఇంకా ఏదైనా డిఫరెంట్గా vlogs కావాలంటే నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, తప్పకుండా నేను చేయడానికి ట్రై చేస్తాను. I hope మీకు నచ్చింది అనుకుంటూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Have a nice day. Okay, tata, bye.